హాయ్ అండి, అందరికీ సంక్రాంతి పండగ శుభాకాంక్షలు. ఈరోజు స్పెషల్ ఏంటంటే సంక్రాంతి పండగ, అట్లనే మా పెద్దడాడి బర్త్డే. అందుకే ఈ స్పెషల్ వీడియో మీకోసమే. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ముచ్చట ఏంటంటే ఈరోజు మా పెద్ద డాడీది బర్త్డే. నైట్ సెలబ్రేషన్ చేస్తాను అందరం. ఏ స్వీటీ ఇటు చూడు, ఏం చేస్తున్నా చెప్పు?
బర్త్డే చేసుకుంటున్నాం.
బర్త్డే చేసుకుంటున్నాం. చూద్దాం రండి. మా పెద్ద డాడీ హాయ్ చెప్పు. పెద్ద daddy happy birthday to you.
hi,
పెట్టే రచనక్క అంటే పెట్టు.
మా రచనక్క
పైనాపిలే.
మా రాధవ్వ.
తాత రావడా?
క్యాండిల్ స్ట్రేట్ పెట్టు.
పక్కా పోతుంది పెట్టు.
ధైర్యవంతురాలు.
దాన్ని డిశ్చార్జ్ చేయకురా నువ్వు పెట్టే. అదే భయపడకుండా పెడతాను అది అసలే డర్రు.
Happy birthday to you, happy birthday to you, happy birthday mummy.
Mummy
mummy
కుంకుమ లారే.
కుంకుమ లేదు, బొట్టు లేదు,
అదే బడా ఆద్మీ.
అయ్యో మా లక్కయ్య చూస్తున్నాడు. అయ్యో మా మలయ్య సారు. హాయ్ చెప్పు తాత.
చెప్పు.
హాయ్ అను.
మా డాడీ వాళ్ళ డాడీ.
మా డాడీ వాళ్ళ డాడీ, మా డాడీ వాళ్ళ మమ్మీ. హాయ్ చెప్పే. మా డాడీ
మా మమ్మీ మా డాడీ.
పాపం బర్త్డే బాయ్ని ఎవరు చూపించలేరు. చూసినావా, అలా మమ్మీ అలా బొట్టు పెడుతుంది, కొడుకు పెడుతుంది బొట్టు.
పెట్టద్దా? అది చేసింది మంచిగా. మీరైతే అది చేయలేదు.
అయ్యో వీళ్ళకి వీడియో కాల్ చేస్తే అయిపోతుండే మామయ్య వాళ్ళకి.
ఇంకా కేక్ కట్ చేయలే.
నేను లింగంకాయ పెట్టుకుంటాను ఇట్లా పట్టుంది. ఏం చేసినట్టే మీరు
చూసిరా మా నాన్నమ్మ ఎట్లా అంటుందో అని. మా లక్కయ్యకి భయం అయితే నన్ను బొట్టు అంటే.
ఏమి సారు పెట్టాలి?
అయ్యో అలా సారుకు పెడతాను. ఇటు నేను పెడితే మా సారుకు నేను
Do not dust and some
మా పెద్ద బొట్టు పెట్టు.
నువ్వు ఆడు వాడు. అక్కడ
బర్త్డే సెలబ్రేషన్ చేసుకుంటున్నాం. బర్త్డే బాబు ఫోన్ మాట్లాడుతున్నాడు. మా పెద్ద డాడీ ఫోన్ మాట్లాడుతాడు.
Thank you thank you.
Thank you.
అక్కడ చెప్తారు.
ఏమంటుంది మీ మనవరాలు?
నువ్వు రానే రావు రమ్మంటే మీ బర్త్డే
Happy birthday to you, happy birthday to you.
ఏమైంది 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 ఏమైంది?
ఏమైందిలా?
ఏమైంది?
అయిపోయింది ఆల్రెడీ.
ఒక మూడు నాలుగు ఐదు కడి
చలి పెడుతుంది.
ఓ సారు, ఈ సార్ ఏందో ఈ సర్పంచ్ సార్ చూస్తాడు. చూసిర్రా మా నాన్నమ్మ తాతయ్యకి నుండి ఇక మా రచనక్క.
ఓ లచ్చక్క, సర్పంచ్ సార్. పెట్టు ఇద్దరు పెద్ద పెట్టు ఫస్ట్.
నానమ్మను తాత మా పెద్దరాడి కేక్ తినే పెడతాండ్రు.
ఇంకా ఇంకా దగ్గరకు.
తాతనే చెరిసగం.
పెద్దరాడి చిన్నప్పుడు గిట్ల బర్త్డే చేసిర్రు వీళ్ళిద్దరు.
అప్పుడు
ఆ, దగ్గర పెట్టు. ఆ, అక్కడ పెట్టు ఇద్దరు. ఆ,
చిన్నప్పుడు గిట్ల బర్త్డే చేసిర్రు.
లైట్ పెట్టు మంచిగా.
అందరు చిన్నప్పుడు చేసుకుంటే ఇప్పుడు అరవై సంవత్సరాలకు బర్త్డే చేసుకుంటాడు మా పెద్దరాడి.
ఎందుకు ప్రతి సంవత్సరం?
ప్రతి సంవత్సరం కానీ వీళ్ళ మమ్మీ డాడీ సమక్షంలా. Mummy daddy.
జనవరి థర్టీనా బర్త్డే?
మా రాధవ్వ చూడు.
ఒక్కడే చూసురా తల్లిగా.
ఫోటో ఎత్తుకుతున్నా.
అగో మరి అమ్మ మూ అంటుంది కదా.
మా పెద్ద పాప.
నేనే బర్త్డే అయిపోయింది.
అదే
మా రాధవ్వ పోవా?
అర్ధ భాగం పెట్టాలి. అర్ధాంగి పెట్టాలి.
రైట్ ఇద్దరు పెట్టాలి. రైట్ అని మర్చిపోయింది. ఆ, కదా ఇద్దరు పెట్టు, తర్వాత అందరు పెట్టాలి.
తర్వాత అన్న తమ్ముడు పెట్టాలి. అన్న తమ్ములు పెట్టాలి.
నేను పెట్టదా?
తర్వాత అప్పుడు మన
నిల్చో తాత, నిల్చో.
మళ్ళా నిల్చో.
ఇటు చూడు పెద్దమ్మ,
లైన్ వైజ్
ఇటు చూడండి.
అటు కాకుండా ఇటు కాకుండా.
ఈయనెందుకో నవ్వుతాడు గంటగానో.
కళ్ళు అటు పెడుతుంది, ఫేస్ ఇట్లా పెడుతుంది.
నువ్వే కళ్ళు
ఎటు పెట్టాలి?
ఇటు చూడాలి.
బూచి బూచి
మనరాల కెమెరా కాడ ఎందుకు వచ్చింది?
ఏందో ఏది పెడతాను బావా.
బరోబరు వచ్చిందా అమ్మాది?
నిల్చోదా మంచిగా వస్తే ఫోటో.
చెయ్యి ముఖం అడ్డం వచ్చింది.
నిల్చుంటే
డాడీకి ప్రేమతో.
అప్పటి రాలేదండి.
ఏంటిది? మంచిగా వచ్చినాయి. నువ్వు దీనే అయితే సూపర్ వచ్చింది.
అయ్యో ఇప్పుడు ఏమన్నాడు నువ్వు?
ఆ కూరికే కదా. చూడండి
చూడండి.
ఆ, బాగా
నవ్వుర్రి.
ఏ మేక గడ్డ వచ్చిందా?
దా రచనక్క గారు, మా రచనక్క గిఫ్ట్ తయారు చేసింది.
ఓ గిఫ్ట్ తయారు.
హాయ్ రచనక్క గారు, గిఫ్ట్ రెడీ చేశారా మీరు? ఇయ్యండి.
ఫస్ట్ దిగా.
ఇంకా మా రాంపషి
రాంపషు
సరిపోయిందా అన్న కేక్ అది?
ఇంకా తింటా.
మంచిగానే ఉన్నా. తెలుసా పెద్ద సపరేట్గా
డౌన్ అవుతుంది హెడ్.
ఆగు తాత, లేపు లేపు. ఇప్పుడు మంచిగుంది.
వచ్చిందా?
బాగా ఇట్లా వెనకాల ఇట్లా నడుము అటు లోపల పోతుంది.
ఇంకా మా వాళ్ళందరూ ఇక కేక్ కట్ చేయించడానికి ఎవరు ఫోన్లు తిప్పుతారు. ఇక మా రచనక్క గారు వెళ్తుంది ఇప్పుడు.
పోతానా?
ఇది ఇది వీలు పెట్ట తీయరా?
పడే, ఏం కాదు ఏం కాదు.
క్రీమ్ పెట్టకు.
ఉన్నాయి, ఉన్నాయి, చూసినాను. ఉండండి.
మలై సారు ముచ్చటైంది, లచ్చమ్మ అయింది మరి గట్ల లొల్లి పెడతాంది. మా చిన్న గిఫ్ట్ ఇచ్చిందట, స్మాల్ గిఫ్ట్. మా రచనక్క గారు ఆగు.
అరే అంత తుడవద్దా?
ఉండని తుడుచుడెందుకు?
ఓకేనా?
ఆహా, మా రచనక్క గారు బాగుంది.
మరి తీసుకోపోయినావు.
ఓకే.
ఆగు, నువ్వు తిను. అది అదేది? ఇగో ఆగు, అది తుడుచుకో, ఒక్క నిమిషం ఆగు.
ఈ లొల్లి లొల్లి చేస్తాంది అమ్మ రచనక్క గారు.
పెట్టు, నేను చెప్తా. ఆగు, నువ్వు
ఒక గిఫ్ట్ రెడీ చేసిందట మా రచనక్క గారు.
పంపిస్తాను.
దీనిది దీని ఇదే పోతం పెట్టుడు.
అది
గీ- గీ పోతం పెడతాను ఏంది?
ఆ, చూడు, చూడు, చూడు. అయ్యో కొజ్జిల్లా.
ఆ, ఇగో. ఓకేనా?
సైలెంట్ గా చూడు, నువ్వేమనకు.
అది దాసరి దుస బ్యాచ్ ఒకటి అది.
ఆ, ఓకేనా?
ఉమ్. అది ఓపెన్ చేయవా?
ఏం కాదు, ఏం కాదు.
రచనక్క గారు గిఫ్ట్ ఇచ్చారు. మా గిఫ్ట్ ఓపెన్ చేయి.
దగ్గర.
ఓపెన్ చేయనా?
ఆ.
అది తన స్వాస్థాలతో కలర్ వేసి లఘు బొమ్మకు పువ్వులు అల్లాడది తయారు చేసింది.
ఆ, తీస్తాను.
నీ తిండి చల్లగుండా ఏం తింటావే? ఆవ్.
ఫోటో ఇలా కేక్
ఆ, అందరికీ ఇస్తా, అందరికీ ఇస్తా.
అయిపోయింది, ఇది అందరూ అవతల
ఆ, ఇగో.
దంచ.
ఇంకా ప్యాక్ ఉందా?
చేసి తోటి అలా తయారు.
ఓకే, లవ్.
అది కూడా తెలియదు కదా.
హే వావ్.
వామ్మో, కుట్టిందా?
తయారు చేసి పెట్టింది. లవ్.
దానికి చుట్టూ అవి ఇక అవి ఉంటాయి చూడు, గా మెరుపు కుడుతున్నది.
గిఫ్ట్ ఇచ్చారు ఒకటి.
ఇంకా
అప్పటికే టైం అయింది పాపం.
బాగా కష్టపడ్డారు.
ఇగో, ఇగో, దీనిలో ఇదే బ్యాచ్ ఏం చేస్తానవే?
దానికి ఇక
ఏమే సారు?
పెట్టాలి.
పట్టు సారు. ఆ?
అదే, అద్దాలు.
మెత్తగా ఉంటది, మెత్తగా ఉంటది కానీ చల్లగా ఉంటది. మా తాత కేక్ తిన్నాడు, తిను.
అటు ఇటు ఇటు.
Happy birthday to you.
ఎవరిది బర్త్డే?
పెద్ద డాడీ బర్త్డే.
గట్ల చెప్పు.
మా తాత కేక్ నేను పెట్టుకుంటే మా తాతకు హ్యాపీ బర్త్డే.
Very good.
మెత్తగా ఉంటది, ఏం కాదే.
నవ్వుతుండి చూడు.
ఆ, నవ్వు.
సర్పంచ్ ఏమనుకుంటాడు మావాడు ముసలోడు కానీ మహానుభావుడు.
ఏమన్నా తయారు చేసిందా? దీనికి కుందన్ పెట్టి ఇస్తా.
మెల్ల.
జరుగుతారు నన్ను.
నేను చెంకీలు పెట్టి దీన్ని కుట్టాలి. దీని పాపం.
ఇక దించుతున్నా.
ఏంది మెడలు పట్టుకున్నట్టు పెట్టింది ఏంది? పుష్ప.
పుష్పరా ఏ తగ్- తగ్గేది లేదు అలా ఒకటి.
లెక్క పెట్టింది మా నాన్న.
ఏ పుష్ప పుష్పారావు తగ్గేది లేదు పో.
తగ్గేదే లేదు.
ఏ అవ తగ్గుతలేదు అగో.
పాపం ఫోటో దిగరాలేదు మన ఫోటో దిగరాక. పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటా.
ఏం లేదు.
ఫైర్.
దా.
ఇళ్ళకి వెళ్ళిపోయి చాలు.
అది అది నోటేసుకో.
ఆ, తినా తిను, పట్టుకో ఇది పట్టుకో.
అది అంకు.
ఇదే పట్టుకో పాప కంకు కంకు.
దగ్గర జరుగుతుంది.
ఇటు సార్.
పెడతా.
తయారు చేసింది. ఇగో ఇది ఏమంటుంది, ఇది ఉపయోగపడతగా నేను ఉపయోగపడతా, నేను ఉపయోగపడతా పడ అనేది మీకు తెలుసు కదా.
బావా. ఏ బావా.
ఇట్లా మాట్లాడితే ఇగో బిడ్డలు ఎక్కడ ఉండరు, శత్రువుల రూపంలో ఇలా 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 ఉంటారు.
ఆ, వస్తున్నా.
అందుకే అబ్బో ఇక మంచిగా ఫోటోలు దిగుతాను వల్ల బర్త్డే సెలబ్రేషన్స్ ఫ్యామిలీ.
కొద్దిగా పెట్టు.
చిన్న మొక్క.
ఆ?
శాంతక్క సబ్బర్లో పెట్టి ఉస్సో ఉస్సో ఆగవే అత్తనే తెస్తాను.
ఓ
అయ్యో.
నేను చిన్నప్పుడు అట్నే వేసిందా?
ఇట పట్టుకొని తిరుగుడు.
జరిగే సీట్ అక్క.
ఇట్లా ఇట పట్టుకొని తిరుగుడు.
అవో చిన్నప్పుడు అట నేను గట్ల అల్లరి చేసిందట.
ఈ గిన్నె నడుతుంది.
ఏంది ఏం చేస్తానువే? ఆకడైతుంది.
అందరు అయిపోయిందా? ఇగో తిందురా.
అదేటో పోయింది.
ఎవరు?
రచనక్క దానికైనా తయారీ పోయింది.
కాదు కాదు రచనక్క.
ఉమ్.
ప్రసాద్.
Thank you.
Rajender.
ఆ, బావ శైలేసి నోట్లు వేసుకున్నాడు.
ఇగో గిది.
మామ ఎటుండు పో నా, పో.
మీరు ఒక ఫ్యామిలీ పిక్ దిగండి.
ఏ ఇప్పుడు ఎందుకు?
ఏం కాదు, అది కూడా మరి నువ్వు పోతున్నావు కదా.
ఓకే.
ఇగో నాకు తాత నాకు పెట్టలేదు.
ఆ, చెప్పు.
అయితే ఏమైందంటే ఇప్పటిదాకా అమ్మమ్మకి ఏమని చెప్పినాము, ఏదో చెప్పినాం రా.
చెప్పు.
అయితే బ్యాంకెట్ డాలర్ అన్నాం. అంటే బ్యాంకెట్ డాలర్ బ్లాంకెటా, రాంప్రసాద్ గారు తెచ్చిన బ్లాంకెటా అంటుంది.
డాడీ.
చెద్దరు లోపలనే ఉంది కదా అని అంటే తాతయ్య ఏమంటాడు, అది బ్లాంకెట్ ఆలే, బ్లాంకెట్ కాదు బ్లాంకెట్ కాదని అంటుండు.
ఫ్యామిలీ నాన్న, అయ్యో తాతయ్య, నానమ్మ, పెద్ద డాడీ, పెద్దమ్మ, మా మమ్మీ, మా డాడీ. గక్కు మా ప్లేయర్ తీసి చెవుల మించాలి. అదైతే ఫస్ట్ ఎట్లా ఉన్నదో పవుతూ. ఆ, ఇప్పుడుది.
ఇప్పుడు మంచిగా చూడండి.
నువ్వు ఇటురా.
వీళ్ళిద్దరు మళ్ళీ ఎక్స్చేంజ్ అవుతారు.
లేదు అట్లా కాదు, నువ్వు తాతయ్య నువ్వు కూడా అటు పోవాలి.
పోతా, నేను పోతా, అటు పోతా.
ఏ వీళ్ళు సెట్ చేసుకుంటారు ఫోటోలు దిగుటానికి, ఇంత కట్టపడతాను రాగో.
ఇట్లనే అత్త.
పెద్దమ్మ.
కాదు, రైట్ సైడ్ ఉంటారు కదా.
ఆ,
నువ్వు ఎడ సైడ్ ఇటురా.
ఏ, మీరు ఎడమ చేయలాట కుడి చేయలాట ఈ అవ్వని. ఆ, లేదు బరబ్బరే ఉన్నావు.
దిక్కున్నావు.
ఎక్కున్నది.
నన్ను ఇటురా.
వీళ్ళు చూడు.
నూక పడుతుంది.
ఆయనే నొక్కదే.
నువ్వు ఆగే.
ఏమన్నది?
ఆగే అదే.
అది నవ్వాలా జోక్ చేసింది కానీ.
దగ్గర జరుగు.
అయ్యో, ఆయన నూకబడుతుంది.
నువ్వు ఆగే రచనక్క. ఆ, ఇది చూడండి.
అమ్మా.
అందరూ. ఉమ్.
అమ్మా, వీళ్ళందరూ ఇక బర్త్డే పార్టీ అయిపోయింది. వీళ్ళు మంచిగా ఫొటోస్ దిగుతున్నారు.
బో, నువ్వు నడు.
ఆ, నా బర్త్డే ఉల్ల కేక్ కట్ చేస్తాను.
ఆగు, ఆగు.
ఆగే కొద్దిలా అంటే
ఇగో, నువ్వు అటు నుంచి వాడు తాత కొన్ని నువ్వు ఇటురా.
ఒకరు మధ్యలో రాలి.
ఉమ్.
మధ్యలో రాలి గుంజుడు.
చూడండి.
ఉమ్, ఇటు, ఆ,
చూడండి, ఇటు చూడండి.
చూడండి. ఉమ్, నా దిక్కు.
రచనక్క గారు.
పనులు బయట పెట్టి మంచిగా పడాలి.
ఏ. చూడు చూడు చూడు. ఉమ్, ఓకే పడ్డది. బావా? ఏ, నువ్వు దగ్గర జరు.
లే పెట్టుకో.
మరి
వీడియోనే తీస్తున్నా.
క్లిక్ కొట్టి టక్కన.
అయిపోయిందా?
ఆ, చాలు ఇక.
మన అందరు మన అందరు ఎట్లా ఎట్లా వస్తది?
మొత్తానికి బర్త్డే పార్టీ అయిపోయింది. బాయ్ చెప్పండి. పెద్దడాడి. ఆ, బాయ్ చెప్పు. ఆ, అందరికి
బాయ్ చెప్పు, బాయ్.
అందరికి
సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు.
సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు.
ఆ ఈ రోజే మా పెద్ద daddy birthday.
Thank you, thank you.
Comment పెట్టండి.
Thank you.
అందరికి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు.
Thank you.
Like పెద్ద
Bye. Happy Sankranti, happy birthday to you పెద్ద డాడీ. చూసిరు కదా బర్త్డే స్పెషల్ వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye. Subscribe to Sravanthi Muchatlu. Bye bye.
ఏమో మరి.